భీముడు ఎలా పాడాడు అలానే మన హృదయంతో భగవంతుడి కోసం మనము చక్కగా పాడాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, జపం చేయాలి. ఏం జపం చేస్తారు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఇది కలియుగ తాలూకా మంత్రం అన్నమాట. ప్రతి యుగానికి ఒక యుగ ధర్మం ఉంటుంది, ప్రతి యుగానికి ఒక యుగ మంత్రం ఉంటుంది. అలానే కలియుగంకి యుగ మంత్రము, యుగ ధర్మము హరినామ సంకీర్తనం అన్నమాట. భగవంతుడి తాలూకా నామ జపం చేయాలన్నమాట. ఇది ప్రేమ మంత్రం. ఈ మంత్రం ఎలా వచ్చిందంటే, ఒకనప్పుడు గోలోకంలో భగవంతుడు వేణు వాహిస్తూ ఉంటే ఆయన వేణు నుంచి వచ్చిన శబ్దమే ఈ హరే కృష్ణ మహామంత్రం అన్నమాట. సో ఎప్పుడైతే మనం ఈ మంత్ర ఉచ్చారణ చేస్తామో భగవంతుడి పట్ల సహజంగా ప్రీతి అనేది, ప్రేమ అనేది, ఒక అనుబంధనం ఏర్పడుతుంది అనమాట. సో తప్పకుండా ఈ నామస్మరణ మనం చేయాలన్నమాట. కలిసంత్ర ఉపనిషత్తులో కూడా చెప్పబడింది, హరేర్నామ హరేర్నామ హరేర్నామేవ కేవలం కలో నాస్తేవ నాస్తేవ గతిరన్యథ. ఈ కలియుగంలో ఇంకే చాయిస్ లేదు మీ దగ్గర, మీరు ఓన్లీ భగవంతుడి తాలూకా నామం తీసుకోవాలన్నమాట. అయితే దీంట్లో ఒక స్పెషల్ ఏంటంటే, భగవంతుడి తాలూకా నామంలో అండ్ భగవంతుడిలో ఎటువంటి తేడా లేదనమాట. సో ఎప్పుడైతే మనం భగవంతుడి తాలూకా నామం తీసుకుంటున్నామో భగవంతుడు స్వయంగా అక్కడ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే మనం ప్రతిరోజు జన్మాష్టమి సెలబ్రేట్ చేసుకోవచ్చు. జన్మాష్టమి అంటే భగవంతుడు ఆవిర్భావించిన రోజు. కానీ ఎప్పుడెప్పుడైతే మనం భగవంతుడి తాలూకా నామ ఉచ్చారణ చేస్తున్నారో భగవంతుడు అక్కడికి వస్తున్నారు. శాస్త్రంలో చెప్పబడింది, నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణశుద్ధో నిత్యముక్తో అభిన్నం నామ నామినే. భగవంతుడి తాలూకా నామంలో భగవంతుడిలో ఎటువంటి తేడా లేదు. శాస్త్రంలో అంటారు కలికాలే నామరూప కృష్ణ అవతార్. కలియుగంలో నామరూపంలో భగవంతుడు అవతరించి ఉన్నారనమాట. సో ఎప్పుడైతే మీరు ఒక్కసారి కృష్ణ అని నాతో పాటు అనండి, కృష్ణ. ఎప్పుడైతే మీరు కృష్ణ అని అంటున్నారు అప్పుడు ఏమవుతుంది? మీ నాలుక మీద స్వామి నృత్యం చేసుకుంటున్నారు, స్వామి అక్కడ ఉన్నారు. స్వామికి స్వామి తాలూకా నామానికి ఎటువంటి భేదం లేదనమాట. సో జన్మాష్టమి రోజు అంటే ఈరోజు భగవంతుడి గురించి వినడము, భగవంతుడి గురించి పాడడము, భగవంతుడి తాలూకా నామ జపం చేసుకోవడము. అండ్ తర్వాత మధ్యరాత్రి 12 గంటలకి భగవంతుడికి పంచామృతంతో అభిషేకం చేయడం అనమాట. ఎందుకంటే అదే సమయంలో భగవంతుడు ఆవిర్భావించారు కనుక దాన్ని గుర్తిస్తూ మనం భగవంతుడికి పంచామృతంతో అభిషేకం చేయొచ్చు. అండ్ రోజంతా ఏం చేస్తారు? మీ ఇంటి పక్కన ఏమైనా టెంపుల్స్ ఉంటే, లేదంటే మీ సిటీలో ఏదేదైతే కృష్ణ టెంపుల్స్ ఉన్నాయి అక్కడికి వెళ్ళి మీరు భగవంతుడు ఒక అలంకారం చూడొచ్చు. ఏ టెంపుల్స్లో భగవంతుడిని ఎలా డెకరేట్ చేశారో అలా చూడొచ్చు. అది కూడా ఒక ఆనందం అనమాట. భగవంతుడు ఈ టెంపుల్లో ఇలా డెకరేట్ చేయబడారు, ఆ టెంపుల్లో అలా డెకరేట్ చేశారు అని వెళ్ళి మనము దర్శనం చేయొచ్చు.